ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, స్నేహితులారా, మీకు మన ప్రభు, మన రక్షకుడు, మన విమోచకుడైన యేసుక్రీస్తు నామమున వందనములు. ప్రియులారా, Spiritual Thoughts1 అను మా యూట్యూబ్ ఛానల్ని మీరు వీక్షిస్తూ, మీరు ఎంతగానో ఆదరిస్తూ బలపరుస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇంకా ముందు ఉన్న దినాలలో కూడా ఇలాగే మీరు మీ ఆదరణ, మీ సపోర్టు మాకు అందించాలని మనస్ఫూర్తిగా మిమ్మును కోరుచున్నాము. మంచిది. మనము దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘములో చేర్చబడినప్పుడు దేవుని సంఘములో మనము ఎవరము అనగా సైనికులము, పరిచారకులము. మన తండ్రి వ్యవసాయకుడు కాబట్టి ఆయన మనకు అప్పగించిన ఆ పరిచర్యలో నమ్మకముగా సాగి వెళ్ళుట అది మన బాధ్యత అయి ఉన్నది. మంచిది. క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య 760, సైనికులం పరిచారకులం అను కీర్తన మనము పాడుకుందాం. ఈ కీర్తన మీరు వింటూ ఉండగా మీకు మేలుకరముగా ఉంటే, మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొనని వాళ్ళు ఈ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనండి.
సైనికులం పరిచారకులం, దైవికమగు వ్యవసాయకులం, దైవికమగు వ్యవసాయకులం. సైనికులం పరిచారకులం, దైవికమగు వ్యవసాయకులం, దైవికమగు వ్యవసాయకులం. మన తండ్రి వ్యవసాయకుడు, మనమే దేవుని వ్యవసాయం. మన తండ్రి వ్యవసాయకుడు, మనమే దేవుని వ్యవసాయం. సంగమే ప్రభు నాటిన తోట, చెరుగును ప్రభు చేతిలో చేట. సంగమే ప్రభు నాటిన తోట, చెరుగును ప్రభు చేతిలో చేట. సైనికులం పరిచారకులం, దైవికమగు వ్యవసాయకులం, దైవికమగు వ్యవసాయకులం. ఆది కృషివలుడాదాము, ఏదెను నేలను దున్నెనుగా. ఆది కృషివలుడాదాము, ఏదెను నేలను దున్నెనుగా. తుదియాదామగు ప్రభువీపున్ హృదయము లేకయే దున్నిరిగా. తుదియాదామగు ప్రభువీపున్ హృదయము లేకయే దున్నిరిగా. సైనికులం పరిచారకులం, దైవికమగు వ్యవసాయకులం, దైవికమగు వ్యవసాయకులం.
విని గ్రహింపని వాడొకడు, విని నిలిచియు పడువాడొకడు, విని గ్రహింపని వాడొకడు, విని నిలిచియు పడువాడొకడు, వినియును అనగెడు వాడొకడు, విని ఫలించును వేరొకడు, వినియును అనగెడు వాడొకడు, విని ఫలించును వేరొకడు. సైనికులం పరిచారకులం, దైవికమగు వ్యవసాయకులం, దైవికమగు వ్యవసాయకులం. తోటను తడిపిన నది ఏది? నీటిని పోలిన వాక్యమేగా. తోటను తడిపిన నది ఏది? నీటిని పోలిన వాక్యమేగా. నాలుగు చీలికలెందులకు, నలుదిక్కుల నరజాతులకు, నాలుగు చీలికలెందులకు, నలుదిక్కుల నరజాతులకు. సైనికులం పరిచారకులం, దైవికమగు వ్యవసాయకులం, దైవికమగు వ్యవసాయకులం. పిడికెడు విత్తులు విత్తెదమా, పనలను మోతుము ఫలితముగా. పిడికెడు విత్తులు విత్తెదమా, ఫలలను మోతుము ఫలితముగా. కన్నీటితో కృషి చేయుదమా, ఎన్నో కోతుము మోదముగా. కన్నీటితో కృషి చేయుదమా, ఎన్నో కోతుము మోదముగా. సైనికులం పరిచారకులం, దైవికమగు వ్యవసాయకులం, దైవికమగు వ్యవసాయకులం. ప్రియులారా, రక్షించబడి సంఘములో చేర్చబడి ప్రభువును ఆరాధిస్తూ, ప్రభువును సేవిస్తూ, ప్రభు కొరకు జీవిస్తున్న ప్రతి ఒక్కొక్కరము మనకు అప్పగించబడిన పనిలో, పరిచర్యలో నమ్మకముగా ఉందాము. ఆయన పని ఎంతో ఉంది. ప్రతి పనిని ప్రార్థనాపూర్వకముగా విశ్వాసముతో ప్రతి పనికి ప్రభు ఫలము ఇచ్చును అని నిరీక్షణ కలిగి నమ్మకముగా ప్రభు పరిచర్యలో సాగుదాం. అట్టి కృపను దేవుడు మనకు దయచేయునుగాక.